పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను పరిశీలించారు జాయింట్ కలెక్టర్ కార్తీక్. ఈ నెల 26న భారత గణతంత్ర దినోత్సవ వేడుకలను పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేపట్టినట్లు జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ అన్నారు. పోలీసు పెరేడ్ మైదానంలో గణతంత్ర దినోత్సవ ఏర్పాట్లను పోలీసు అధికారులు, వివిధ శాఖల అధికారులతో కలిసి జాయింట్ కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, అన్ని శాఖల సమన్వయంతోనే గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. 2047 విజన్ ఆంధ్ర ప్రణాళిక అమలు లక్ష్యానికి అనుగుణంగా శకటాల ప్రదర్శన స్టాల్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు, 10 స్టాల్స్, 10 శకటాలు ఆయా శాఖ అధికారులు పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకోవాలని అన్నారు. మీడియా, వీఐపీ గ్యాలరీ ఏర్పాట్లు, సిట్టింగ్ ఏర్పాట్లను పరిశీలించారు. నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో తాగునీరు, టాయిలెట్స్, శానిటేషన్ ఏర్పాట్లకు పూర్తి చేయాలని సూచించారు. విద్యుత్, అగ్నిమాపక శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు జాయింట్ కలెక్టర్.
మీరు చేసే పోవాలి టమాటా రెడీగా పోవాలి. మార్చింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడే చేసేస్తారా? కల్చర్ పర్ఫార్మ్ ఇక్కడ వరకు వచ్చేస్తారేమో కదా.
ఇవంతా తీసేస్తాం. మెయిన్ మీడియా పాయింట్ మనం సరిపోతుంది.
ఉంటే రెండు లేదంటే మనం పంపి ఎవరన్నా లేడీస్.
మేము ఫోటోస్ పెడతారు సార్. మాకేమి పెట్టడానికి మొత్తం ఒకళ్ళకి ఇంకేం లేనప్పుడు బైఫర్కేట్ చేసి.
అందరికి నమస్కారం అండి. జనవరి 26న జరిగే గణతంత్ర దినోత్సవంకి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా ఇవాళ అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేసుకుని, స్టాల్స్ అవ్వనివ్వండి, సిట్టింగ్ అరేంజ్మెంట్, అదేవిధంగా మీడియా అండ్ అదర్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఎక్కడ ఉంటారు, ఏమిటి పాయింట్స్ అన్నీ కూడా డిసైడ్ చేసుకున్నాము. అదేవిధంగా వచ్చే ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా శానిటేషన్కి సంబంధించి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్నిటి మీద కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. కట్టుదిట్టమైన ఏర్పాట్లతో ఈ గణతంత్ర దినోత్సవం అనేది అన్ని డిస్ట్రిక్ట్స్ అడ్మినిస్ట్రేషన్ కోఆపరేషన్తో నిర్వహిస్తాము. Thank you.
ఎన్ని స్టాల్?
8 స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక 10 శకటాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. విజన్ 2047కి అనుగుణంగా ఆ స్టెప్స్లో ఈ శకటాలు అండ్ స్టాల్స్ అనేవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.